Hi friends, welcome to Sritha Vantillu. ఈరోజు మీకు అరటి పువ్వుతో గారెలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ రెసిపీకి నేను ముందుగా ఒక కప్పు పచ్చి శనగపప్పును తీసుకుంటున్నాను. అందులో టూ టీ స్పూన్స్ బియ్యము, టూ టీ స్పూన్స్ మినపప్పు వేసుకుంటూ అన్నింటినీ బాగా వాష్ చేసుకుంటున్నాను. బాగా వాష్ చేసుకొని దీన్ని ఒక ఫైవ్ అవర్స్ బాగా నానబెట్టుకోవాలి. మినపప్పు వేయడం వల్ల కొంచెం జిగురుదనం వస్తుంది. తర్వాత బియ్యం వేయడం వల్ల కొంచెం క్రిస్పీగా వస్తాయి. అంటే వడలు అనేవి ఆయిల్లో విరిగిపోకుండా ఉంటాయి మినపప్పు వేయడం వల్ల. ఫైవ్ అవర్స్ బాగా నానిన తర్వాత వీటిని గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ముందుగా మనం ఒక మసాలా తయారు చేసుకుందాం. దీనికి నేను ముందుగా చిన్న ముక్క అల్లం ముక్క, కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాను మిక్సీ జార్లో. ఒక పచ్చిమిర్చి, హాఫ్ టీ స్పూన్ జీరా, హాఫ్ టీ స్పూన్ సోంపు వేసుకుంటున్నాను. సోంపు జీరా వేయడం వల్ల మనకి ఇది మన పచ్చిశనగపప్పు తినడం వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. డైజెషన్ చాలా బాగుంటుంది. సోంపు కంపల్సరీ వేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇది కోర్స్గా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకొని తర్వాత ఈ నానబెట్టుకున్న పచ్చి శనగపప్పుని మిక్సీ జార్లో తీసుకొని వాటర్ ఏం వేయకుండా కొంచెము బరకగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం రవ్వ రవ్వగా ఉండాలన్నమాట, మరీ బరకగా కాదు, కొంచెం రవ్వ రవ్వగా ఉండాలి. వాటర్ ఏం వేయాల్సిన అవసరం లేదు. వాటర్ ఏం వేయకుండా అంత తగినంత సాల్ట్ వేసుకొని నేను గ్రైండ్ చేసుకుంటున్నాను. తర్వాత దీన్ని సపరేట్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మనకి ఉండాలన్నమాట. మరి జారుడుగా ఉండకూడదు, ఈ విధంగా కొంచెం గట్టిగా ఉండాలి పిండి అనేది. దాంట్లో గ్రైండ్ చేసుకున్న ఈ మసాలా వేసుకొని తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ వేస్తున్నాను. దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇక్కడ అరటి పువ్వు తీసుకుంటున్నాను. దీన్ని దీన్ని లాస్ట్లో కట్ చేసుకుని వేసుకుంటున్నాను, ఎందుకంటే ఇది తొందరగా కలర్ చేంజ్ అయిపోతుంది అనమాట. అందుకే నేను ఈ మా ఈ పచ్చిశనగపప్పు అంతా గ్రైండ్ చేసుకున్న తర్వాత లాస్ట్లో ఈ అరటి పువ్వుని కట్ చేసుకుని వేసుకుంటాను. ముందే కట్ చేసుకున్నాం అనుకోండి కలర్ చేంజ్ అయిపోతుంది, నల్లగా అయిపోతుంది. అందుకే నేను లాస్ట్లో దీన్ని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. చేతులు కూడా కొంచెం కలర్ చేంజ్ అవుతాయి. కావాలంటే మీరు చేతికి ఆయిల్ అప్లై చేసుకొని వీటిని కట్ చేసుకోవచ్చు. వీటిలో మనకి ఇక్కడ మధ్యలో ఒక పార్ట్ ఉంటుంది, అది కొంచెం చేదుగా ఉంటుంది అనమాట, దాన్ని తీసేసేయాలి. ఇట్లా వైట్గా ఉన్న పార్ట్ కూడా తీసేసేయాలి. మిడిల్లో ఉన్న పొడవుగా కొంచెం గట్టిగా ఉంటుంది అనమాట, దాన్ని తీసేసేయాలి. అది తీయడం వల్ల మనకి ఒగురు అనేది కొంచెం తగ్గుతుంది. కొంతమంది అరటి పువ్వులు అనేసి వీటిని పుల్లటి మజ్జిగలో ఉప్పు పసుపు వేసుకొని నానబెట్టుకొని పిండేసి అలా కూడా చేస్తుంటారు. నేనైతే దీన్ని పుల్లటి మజ్జిగలో ఏం నానబెట్టలేదు, డైరెక్ట్గా అప్పటికప్పుడు కట్ చేసుకొని వేసేసుకున్నాను గారెలకి.
ఇది కొంచెం పని అనమాట, మనం ఇవన్నీ తీసేసుకోవాలి, ఒలుచుకోవాలి. నేను ఇక్కడ అరటి పువ్వు మొత్తం వేయలేదు. ఒక కప్పు పచ్చిశనగపప్పుకి ఒక కప్పు వరకు ఈ అరటి పువ్వు వేసుకున్నాను. కట్ చేసుకున్నది ఒక కప్పు వేసుకున్నాను. ఈ విధంగా అన్నిటిని తీసేసుకోవాలి. కొంతమంది దీంట్లో ఉప్పు పసుపు వేసుకొని కొంచెం ఉడకబెట్టుకొని అలా కూడా వేసుకుంటారు. ఇక్కడ మనకి ఇక్కడ దీన్ని పుల్లటి మజ్జిగలో వేయిపోయినా కానీ మనకి ఏమి ఒగరు అనేది ఏమి తెలీదు. నేనైతే డైరెక్ట్గా కట్ చేసి వేసేసుకున్నాను. నాకైతే గారెలు తింటున్నప్పుడు ఎక్కడ కొంచెం కూడా ఒగరు అనేది తెలియలేదు. చాలా చాలా టేస్టీగా చాలా క్రిస్పీగా ఉంటాయి ఈ గారెలు అనేవి. ఈ విధంగా ఫైన్గా కట్ చేసుకోవాలి, సన్నగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేసుకోవాలి. ఏదంటే తొందరగా కలర్ చేంజ్ అయిపోతుంది కాబట్టి ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేసేసుకోవాలి. మనం అంతా మసాలా అంతా రెడీ చేసుకొని అంతా గ్రైండ్ చేసుకున్న తర్వాత లాస్ట్లో వేసుకుంటే మనకి ఇది కలర్ అనేది తొందరగా చేంజ్ అవ్వకుండా ఉంటుంది. దీన్ని పచ్చిశనగపప్పు పేస్ట్లో వేసుకొని బాగా కలుపుకుందాం. మనం పచ్చిశనగపప్పు ఎంత తీసుకున్నామో అంతే క్వాంటిటీ ఈ అరటి పువ్వు కూడా తీసుకోవాలి. నేను కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకొని డీప్ ఫ్రై చేసుకుందాం. ఇలా రౌండ్ రౌండ్గా కొంచెం బాల్స్ తీసుకొని చేతికి ఆయిల్ అప్లై చేసుకొని ఇలా క్రాక్స్ ఏం లేకుండా పగుళ్ళు ఏం లేకుండా ఇలా ప్రెస్ చేసుకుందాం. మరీ లావుగా కాకుండా కొంచెం పలుచగానే వేసుకుంటే క్రిస్పీగా వస్తాయి. ఇలా సైడ్స్ కొంచెం క్రాక్స్ వచ్చినట్లు వస్తాయన్నమాట. ఇవి వీటిని సరి చేసుకుని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే లోపలంతా బాగా కుక్ అవుతుంది. చాలా చాలా క్రిస్పీగా ఉంటాయి. మీరు మందంగా వేసుకున్నారనుకోండి లోపల కొంచెం పచ్చిగా అనిపిస్తుంది. ఈ విధంగా కొంచెం పలుచగా వేసుకుంటే అంతా సమానంగా ఫ్రై అవుతుంది.
இதுக்கு முன்னாடி நான்
ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా ఫ్రై చేసుకొని టిష్యూ పేపర్లో పెట్టుకున్నట్లయితే ఎక్స్ట్రా ఆయిల్ని పీల్చేసుకుంటాయి.
திடீர்னு போயிடுச்சு.
వీటిని మీరు వేడివేడిగా తింటే క్రిస్పీగా ఉంటాయి.
சென்னையில வாங்க முடியாதுன்னு சொல்லிட்டு பொண்ணு திரும்ப வரலன்னா
చల్లారాక కూడా తినొచ్చు, టేస్ట్ కూడా టేస్ట్ ఏం మారదు.
ஆரம்பிச்சிடாங்க.
వేడివేడిగా తిన్నప్పుడు కొంచెం క్రిస్పీగా ఉంటాయి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎక్కడ మనకి ఇందులో ఒగరు అనేది ఏమీ తెలియదు అనమాట.
అరటి పువ్వులను ఒగరు అనేది ఏం తెలియదు. దీన్ని మీరు టమాటో కెచప్తో సర్వ్ చేయొచ్చు, లేదంటే ఏదైనా పీకిలతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. చాలా చాలా క్రిస్పీగా ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.